హలో అందరికీ, ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకుని కాస్త సపోర్ట్ చేయొచ్చు కదా. ఇంకా చిన్న చిన్న పూజలన్నీ అయిపోయిన తర్వాత మా వాళ్ళందరూ ఏం చేస్తున్నారో ఒకసారి చూపిస్తాను రండి. ఎవరెవరి ముచ్చట్లలో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారనమాట. ఇంకా మామూలే కదండి ఫంక్షన్స్ అంటే అంతే. ఇంకా ఇక్కడ అత్తమ్మ వాళ్ళు వచ్చేసి రోటీ పచ్చడి అయితే చేస్తున్నారండి. టిఫిన్లోకి ఉప్మాలోకి రోటీ పచ్చడి అయితే చేస్తున్నారు. ఆ రోజు ఎందుకో మాకు ఈవినింగ్ దాకా కరెంట్ అయితే లేదండి. ఆ కరెంట్ లేకపోవడమే మంచిదైంది, ఎందుకంటే రోటీ పచ్చడి తిని చాలా చాలా రోజులు అయిపోయింది. అందరికీ చాలా బాగా నచ్చేసింది ఆ చట్నీ అయితే. ఇంక ఇక్కడ పని వాళ్ళందరూ కూరగాయలన్నీ కట్ చేస్తున్నారండి. పేరుకు మాత్రమే పనిచేసేవాళ్ళు. వాళ్ళు ఎంత సరదాగా మాట్లాడతారంటే మాతో నిజంగా అండి. మా ఇంటికి వచ్చే ప్రతి ఒక్కరూ అంతే ఆప్యాయతతో ఉంటారు మాతో అయితే. చాలు, నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అంతే కదండి, ఎంత డబ్బు ఉంటే ఏం చేస్తాం, మంచిగా మాట్లాడే మనస్ఫూర్తిగా మాట్లాడే మనుషులు ఉండాలి కదా ఈ కాలము. ఆ విషయంలో అయితే చాలా చాలా అదృష్టం అనిపిస్తుంది అండి నాకైతే. మా ఇంటికి వచ్చే ప్రతి ఒక్కరు పని చేసే వాళ్ళతో సహా మాతో నిజంగా ఎంత బాగా కలిసిపోతారంటే అంత బాగా కలిసిపోతారు. మేము కూడా వాళ్ళని అలాగే చూసుకుంటాము. ఇంక ఇక్కడ టిఫిన్ కోసం అయితే అన్నీ రెడీ చేస్తున్నారండి. ఇంకా అప్పటికే 8:30 9 అవుతుంది టైం అయితే. ఇంకా టిఫిన్ టైం అవుతుంది కదా, ఇంక అందుకే త్వర త్వరగా అయితే రెడీ చేశారు. ఇంక ఇక్కడ మా వాళ్ళందరూ టిఫిన్కి అయితే కూర్చున్నారు. ఆ రోజైతే నేను పూజ కోసం ఉపవాసం అయితే ఉన్నానండి. నేనైతే ఏమీ తినలేదన్నమాట పూజ అయిపోయేదాకా, ఆఫ్టర్నూన్ దాకా. ఇంక ఇక్కడ సరదాగా మా వాళ్ళందరితో మాట్లాడుకుంటూ వీడియో అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇలాంటివే కదండి గుర్తుంటాయి అప్పుడప్పుడు చూసుకోవడానికి. వాళ్ళు కూడా నవ్వుకుంటూ మేము బాగా కనిపించాలి, కనిపించేలాగా తీయి అనుకుంటూ టిఫిన్ అయితే చేశారు. ఇంక ఇక్కడ మా బుజ్జి తల్లి ఏం చేస్తుందో ఒకసారి బాగా గమనించండి. పూజ కోసం పసుపు వినాయకుడిని అయితే రెడీ చేస్తోందండి. నిజంగా ఎంత బాగా చేసిందంటే తను, చూస్తున్నారు కదా, స్వామి పూజ కోసం అన్నీ రెడీ చేసుకుంటున్నారు. వినాయకుడి విగ్రహం అయితే కావాలని అడిగారండి, మా దగ్గర లేకుండింది అక్కడ. ఇంకా పసుపుతో చేసి ఇవ్వచ్చా అని అడిగితే సరే అన్నారు. అందుకే మా బుజ్జి తల్లి పసుపుతో వినాయకుడిని అయితే చేసి ఇచ్చింది పూజ కోసము. నిజంగా ఆ వినాయకుడిని చూస్తుంటే చాలా ముద్దుగా అనిపించిందండి. అందరూ మెచ్చుకున్నారనమాట తను చేసిన వినాయకుడిని చూసి. నిజమే కదండి, అంత చిన్న పాప ఎంత బాగా చేసిందంటే ఇంక అందరూ మెచ్చుకోవాల్సిందే కదా, తప్పదు. మీరు కూడా తన కోసం ఒక లైక్ అయితే చెయ్యండి అబ్బా వీడియోకి. ఇక్కడ స్వామి వచ్చేసి అన్ని పూజ కోసం అయితే రెడీ చేస్తున్నారండి. ఇంకా మా పిన్ని, మా అత్తమ్మ అందరూ అక్కడే కూర్చుని పూజకి కావాల్సిన వస్తువులన్నీ స్వామికి ఒక్కొక్కటి అందిస్తూ ఉన్నారన్నమాట. ఇంకా నేనైతే వీడియో తీసుకునే పనిలో ఉన్నాను కదా, అందుకే వాళ్ళు అక్కడే కూర్చుని స్వామికి కావాల్సిన వస్తువులన్నీ అందిస్తూ ఉన్నారు. చూడండి ఎంత బాగా సెట్ చేశారు కదా అవన్నీ.
నేను చేసిన వినాయకుడు నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసుకోండి.